డిస్టర్బ్ చేస్తుంది మేడం.
మాటలు మేడం, హలో మేడం, నేను అరవలేకపోతున్నా, మాట్లాడండి.
హాయ్.
మనం డెమో జరుగుతుంది, సైలెంట్గా ఉంటే వాళ్ళ పాయింట్స్ అన్ని మనకు అర్థమవుతాయి. ప్రతి పాయింట్ మనం నోట్ చేసుకుంటే ఎక్కడొక్కడ ఉపయోగపడుతుంది. జస్ట్.
నేమ్స్ పరిచయం చేయి. ఈలోపు నేమ్స్ చెప్పు.
హాయ్ టీచర్, మాదైతే ఫిఫ్త్ గ్రూపు.
హాయ్.
మాకు ఇచ్చిన టాపిక్ వచ్చి మెదడు అభివృద్ధిపై పరిసరాల ప్రభావం. ఈ గ్రూప్లో పది మంది ఉన్నారు. వాళ్ళల్లో మేరీ సుజాత, తిరుపతమ్మ, రేఖ, సారా గ్రేస్, సరిత, శ్రీభారతి, రమణమ్మ, లత, వెంకటలక్ష్మి, లక్ష్మీదేవి, శైలజ. ఇప్పుడైతే టాపిక్ వచ్చేద్దాం. యాక్చువల్గా ఇదిగో మెదడు గీసాము. మెదడు ఆరోగ్యంగా ఉన్న మెదడు అనమాట. మొత్తం ఆరెంజ్లో గీసాము. అది దీనివల్ల అలా కనబడుతుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి.
మొత్తం న్యూరాలతో నిండిపోయింది.
ఆరోగ్యంగా ఉన్న మెదడు అనమాట. ఆరోగ్యంగా ఉంటే ఆరెంజ్ కలర్లో ఉంటుంది, ఆరోగ్యంగా లేకపోతే బ్లాక్ కలర్లో ఉంటుంది.
అది బ్లాక్ కనబడుతుందండి మాకు.
ఆరోగ్యంగా ఉంది ఇది. ఓకే, ఇందులో రెండు పాయింట్స్ ఉన్నాయి. ఏంటంటే ఒకటి వారసత్వం, రెండు పరిసరాలు. వీటి ద్వారా మెదడు ఎలా ప్రభావం అవుతుంది అనేది ఇప్పుడు చెప్తాం అనమాట. వారసత్వం అంటే తల్లిదండ్రుల క్రోమోజోముల నుండి అభివృద్ధి అనేది పిల్లలకు వస్తుంది. అంటే ఒకవేళ వాళ్ళకి తల్లిదండ్రులు కనుక ఏదన్నా షుగరు, బీపీ ఇలాంటివి ఉంటే వారసత్వంగా అవి కూడా వస్తాయి అనే ఆలోచన అనమాట. అలాగే వారసత్వంగా మెదడులోని చురుకుదనం కూడా తక్కువగా వస్తుంది. నెక్స్ట్ తల్లిదండ్రులకు మానసిక సమస్యలు ఉంటే అదే చెప్పాను కదా, ఆ అనుగుణంగా అదే మెదడుపై ప్రభావం చూపిస్తుంది. నెక్స్ట్ పుట్టినప్పటి నుండి పిల్లలు అంగన్వాడికి వచ్చేంత వరకు ఫస్ట్ గురువు తల్లి కాబట్టి తల్లి దగ్గరే ఎలా పెరగాలి అనేది మేము రాసామన్నమాట. అదేంటంటే పిల్లల్ని తరచుగా కౌగిలించుకోవడం, ఒకవేళ తిడితే వాళ్ళు ఏడుస్తుంటే ఆడే ఆపేస్తాడులే అనుకోకుండా దగ్గరికి తీసుకోవడం, అలా కాదు నాన్న అని ప్రేమగా చెప్పడం. అలాగే తినేటప్పుడు తాగేటప్పుడు ఒక ప్లేట్లో పెట్టేసి అక్కడ వదిలేయకుండా ఆ పిల్లల్ని మాట్లాడుతూ అమ్మ ఇట్లా అట్లా అని చెప్పి మాట్లాడుతూ పెట్టాలన్నమాట. అలాగే ఆడుకునేటప్పుడు కూడా బొమ్మలు వాడికి ఇచ్చేసి మన మీద వంట చేసుకుందాం అనుకోకుండా వాళ్ళు ఆడుకునేటప్పుడు దగ్గరుండి ఆ బొమ్మల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా వాళ్ళతో పాటు ఆడుకుంటూ చెప్పాలి. అలాగే కథలు చెప్పేటప్పుడు కూడా క్వశ్చన్స్ వేస్తూ వాళ్ళల్లో ఆలోచన శక్తి పెరిగేలాగా చేయాలన్నమాట. పొగడడం, మెచ్చుకోవడం కూడా అందులో ఒక భాగం. అలాగే పరిసరాలు పరిసరాలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చుట్టూ మన చుట్టూ పిల్లల చుట్టూ ఉండే వాతావరణం చాలా వా పాజిటివ్ వైబ్రేషన్తో ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఆ ఇతరులను చూసి ఆ పరిసరాల్లో ఉన్న ఆ మనుషుల్ని చూసి ఆహా ఇలా ఉండాలి ఇలా ఉండాలి అనేది చిన్నప్పటి నుంచి నేర్చుకుంటారు. కాబట్టి ఆ పరిసరాలు అనేది చుట్టుపక్కల మనుషులు అనేది పాజిటివ్గా ఉండేలాగా చూసుకోవాలి. అలాగే పిల్లలతో స్నేహంగా బిహేవ్ చేయాలి చుట్టుపక్కల వాళ్ళు కూడా. ఇతరులు మాట్లాడే భాష, వాళ్ళు మాట్లాడేటప్పుడు కూడా పిల్లల ముందు ఇలా మాట్లాడొద్దు అలా మాట్లాడొద్దు అని మనమే గుర్తుంచుకోవాలి.
అలాగే పిల్లల్ని ఇంట్లోనే ఉంచేస్తాం కదా, అమ్మో వీడు తీసుకెళ్తే అల్లరి చేస్తాడు, ఈ ఫంక్షన్కి నేను వెళ్ళొచ్చేస్తానులే, ఏ చుట్టాలు ఇంటి దగ్గర అనుకుంటారు కదా. అలా కాకుండా నలుగురితో తీసుకెళ్ళి చుట్టాలు వీళ్ళు అలా వీళ్ళు ఇలా అని పరిచయం చేసి వాళ్ళతో కలిసి కలిసి మెలిగేలాగా ఉండాలి. అలాగే పెద్దలు మరియు పిల్లల మధ్య ప్రేమపూర్వక పరస్పర సంభాషణలు, ఉత్తేజకరమైన వాతావరణం వలన కూడా పిల్లలు మెదడు మంచిగా డెవలప్ అవుతుంది. మేమైతే ఈ టాపిక్ ఇంతవరకు రాసాం.
నైస్.